Sathnala, Adilabad rural, Mavala మండలం, ఈ మూడు మండలాల నుంచి ముఖ్య నాయకులు, congress పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఈరోజు చిన్న ఇన్స్ట్రక్షన్స్, అందరికీ కూడా చిన్న సూచనలు. మొదట సాత్నాల మండలం, తర్వాత adilabad రూరల్ మండలం, తర్వాత మావల మండలం, ఈ మూడింటిని కూడా ఈ క్రమంలో మనం ఎంపీటీసీ అభ్యర్థులు ఎవరైతే బాగుంటది మీ అభిప్రాయ సేకరణ ఈరోజు చేయడం జరుగుతుంది. ఎవరైనా పోటీ చేయాలనుకుంటున్నటువంటి అభ్యర్థులు ధైర్యంగా ముందుకు వచ్చి మీ పేరు ఇవ్వవచ్చు. ధైర్యంగా ప్రజాస్వామ్యంలో పోటీ చేయడం అనేది ప్రజల హక్కు, ప్రాథమిక హక్కు. Fundamental principle of the democracy is the right to contest in the election. కాబట్టి మీరెవరైనా ధైర్యంగా పేర్లు ఇవ్వచ్చు. ఈ ఎలక్షన్లలో ఎంపీటీసీలు ఆ పరిధిలో ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు అనే పేర్లు నమోదు చేసుకుందాం. జెడ్పీటీసీ అభ్యర్థులు కూడా ఎవరైనా కానీ ధైర్యంగా మీరు జెడ్పీటీసీగా పోటీ చేయాలనుకుంటే పేర్లు ఇవ్వండి. మనం అందులో ఉన్నటువంటి బెస్ట్ అభ్యర్థుల్ని మనం అధిష్టానానికి పంపడం జరుగుతుంది. ఇన్ఛార్జ్ మంత్రి గారికి, పిసిసికి పంపడం జరుగుతుంది. ఇన్ఛార్జ్ మంత్రి గారు, పిసిసి గారు పూర్తి స్థాయి సర్వే చేసి అభ్యర్థుల్ని ప్రకటిస్తారు. కాబట్టి ఎవ్వరూ అధైర్యపడాల్సినటువంటి పని లేదు. రెండవది, గెలుపుకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. మనం గెలుపు గుర్రాలని సెలెక్ట్ చేయాలి. మేము బాగా గుర్తుపెట్టుకోండి, congress పార్టీ మారుతున్న సామాజిక పరిస్థితులకు అనుగుణంగా బ్రహ్మాండంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఒక గొప్ప మార్పుకు సూచిక అయింది. కాబట్టి మనం ఢిల్లీ నుంచి, హైదరాబాద్ నుంచి, adilabad నుంచి అభ్యర్థులు పెట్టినంత మాత్రాన ప్రజలు మనకు ఓట్లేయాలని లేదు. నాయకులు అనే వాళ్ళు గ్రామాల నుంచే రావాలి. గ్రామాలే చెప్పిన వాళ్ళనే అధిష్టానం ఆమోదం చేస్తుంది. మీరు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, గ్రామాలలో బలమున్నటువంటి నేతల్ని ఎవ్వరూ విస్మరించలేరు, ఎవ్వరూ కాదనలేరు. కాబట్టి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు వీళ్ళన్నీ కూడా మన హైకమాండ్, మన పార్టీ ఆదేశాలు క్లియర్గా చెప్పింది. గెలుపు గుర్రాలు కావాలి, ప్రజలల్లో బలమైనటువంటి పోరాటం చేసేటువంటి నేతలు కావాలి, ప్రజల హక్కుల కోసం పోరాటం చేసేవారు కావాలి, పార్టీకి విధేయంగా ఉన్న వాళ్ళకి మనం పెద్దపీట వేయాలి. congress పార్టీ బలోపేతం చేస్తున్న వారికి కూడా మనం పెద్దపీట వేయాలి.